ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. రాజాతి రాజా, ప్రభులకు ప్రభువా, దేవాది దేవ, నీకు వేలాది స్తోత్రం. నేను పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడైన దేవా, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. భూమి నా పాదపీఠము, ఆకాశం నా సింహాసనం అని చెప్పిన దేవా, నీకు వేలాది స్తోత్రం. నేను సమీపించిన తేజస్సులో మీరు మాత్రమే నివసించు అమరత్వం గల దేవా, నీకు వేలాది స్తోత్రం. నేను తండ్రి, శక్తి చేతని బలం చేత కాక నా ఆత్మ చేతని కార్యం జరుగునని చెప్పిన దేవా, నీకు వేలాది స్తోత్రాలు యేసయ్య. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడు, నీ రెక్కల కింద మమ్మల్ని దాచుకునే విధానం బట్టి నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతి ఉన్న దేవా, నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. నిజంగా నేను స్తుతించేలాగా, నేను సన్నిధి నేను నిన్ను మహిమపరిచేలాగా నేను తండ్రి మా మా హృదయాలను మారుస్తాను అడుగుచున్నాను యేసయ్య. మేము ఎంతవరకు మేము ఎంతో పాపంతో కూడిన వారం నేను తండ్రి, ఈ లోక సంపదల కోసం, ఈ లోక భోగాల కోసం, ఈ లోక అనేక ఆశల కోసం మేము నేను తండ్రి ఆతృత పడుతున్నాం. కానీ యేసయ్య, నీ వైపు చూచేలాగా మమ్మల్ని మార్చిన తండ్రి, మా హృదయ తలంపులను తెలిసిన దేవుడు నేను తండ్రి, మా జీవితాలను మార్పును దయచేసి యేసయ్య నీ వైపు చూచేలాగా మమ్మల్ని నడిపించి యేసయ్య నీకు స్తోత్రం. నేను ఎవరెవరు నైనా తండ్రి ఇలాంటి తలంపులతో ఉన్నారు యేసయ్య, ఈ లోకంకెళ్ళి చూస్తున్నారో నేను తండ్రి, ఈ లోకాన్ని తలంపుల కోసం నేను తండ్రి ఏ ఆశలతో నేను బిడ్డలు నైనా జీవించాలనుకుంటున్నారో, కానీ నైనా అవన్నీ నైనా తండ్రి నువ్వు లేకపోతే అవన్నీ జీరో కదే యేసయ్య నైనా తండ్రి, నువ్వు ఉంటేనే కదే యేసయ్య మా జీవితాలలో యేసయ్య నెమ్మది, శాంతి, సమాధానం నైనా తండ్రి. అవి నువ్వు నువ్వు లేకపోతే ఇవన్నీ ఉండి ఏమి నైనా తండ్రి, ఏమి ప్రయోజనం నా మా జీవితాలలో యేసయ్య. బిడ్డలందరూ తెలుసుకొని నేను తండ్రి నీ వైపు చూచేలాగా, నిన్ను స్తుతించేలాగా, నీ వాక్యం ధ్యానించేలాగా బిడ్డలు నడిపించి యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి. నేను తండ్రి అదేవిధంగా ఈ రాత్రికాల సమయంలో నేను తండ్రి ఎంతో మంది కుటుంబాలలో తండ్రి ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో ఆటంకాలతో, ఎన్నో ద్వేషాలతో నేను తండ్రి, కుట్రలు కుతంత్రాలతో నేను తండ్రి, నేను ఏ వ్యసనాలతో ఉన్నారు నేను తండ్రి, నిజంగా చల్లా చెదరలో ఉన్న కొన్ని కుటుంబాలు యేసయ్య నెమ్మది లేక, శాంతి సమాధానం లేక నేను తండ్రి, ప్రేమానురాగాలు లేక నేను తండ్రి, నేను ఎన్నో కుటుంబాలు అలా ఉన్నాయి యేసయ్య. ఆ కుటుంబాలలో ఉన్న సమస్యలను తీసివేసేయనైనా తండ్రి, ఆ కుటుంబాల నెమ్మది, శాంతి, సమాధానం దయచేయి యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి. ఎవరు ఏ సమస్యతో బాధపడుతున్నారో, ఎవరు ఏనైనా ఏ ఆటంకంతో కుమిలిపోతున్నారో నేను తండ్రి, ఒకవేళ బిడ్డలు ఏ వ్యసనాలతో విడిపోయి ఉన్నారో నేను తండ్రి, నేను నేను వాళ్ళు ఏ సమస్యతో ఉన్నారో వాళ్ళ హృదయ తలంపు నువ్వు తెలిసిన దేవుడు నేను తండ్రి, వాళ్ళ మధ్య నువ్వుండి శాంతి, సమాధానం, నెమ్మది, ఏ సమస్యతో బిడ్డలు బాధపడుతున్నారు ఈ రాత్రికాల సమయంలో వాళ్ళ హృదయ తలంపులను మార్చివేస్తాను అడుగుచున్నాను యేసయ్య. వాళ్ళ హృదయ తలంపులను తండ్రి ఆ మనసును మార్చివేసిన తండ్రి, ప్రేమానురాగాలు దయచేయన తండ్రి, ప్రేమానురాగాలు దయచేయి ఆ బిడ్డల మధ్యనైనా తండ్రి, భార్యాభర్తల మధ్యన కలుపునైనా తండ్రి, ఎవరు నైనా తండ్రి విడిపోవాలనే ఆలోచనతో ఉన్నారో నైనా తండ్రి, ఏ సమస్యలతో ఉన్నారో నైనా తండ్రి, మాకు ఏవి ఇంకా మాకు ఎటువంటి సహాయం లేదు, మాకు చావే దిక్కు అని ఎవరు అనుకుంటున్నారు యేసయ్య, వాళ్ళ హృదయాలు మార్చిన తండ్రి, వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ బలపరిచిన తండ్రి, ఆపత్కాలంలో నన్ను గురించి మొరపెట్టుమని నేను విడిపించదను అంటున్నావు కదా యేసయ్య.
ఈరోజు ఆ బిడ్డలు ఏ సమస్యలో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ ఆటంకంలో ఉన్నారో నేను తండ్రి, ఎవరి వల్ల ఎటువంటి సమస్యను ఎదుర్కొనుచున్నారో యేసయ్య నేను తండ్రి, ఒకవేళ నేను తండ్రి వాళ్ళకి నువ్వే సహాయం చేయను తండ్రి. ఒకవేళ నాకు ఎవరు సహాయం చేసే వాళ్ళు లేరు ఈ లోకంలో, నేను ఇంకా బ్రతికి వేస్ట్ అని ఎవరు అనుకుంటున్నారో యేసయ్య, నా యేసయ్య ఉన్నాడు నాకు తోడుగా. ఇక ఒకవేళ ఈ లోకంలో నాకు ఎవ్వరు లేరు సహాయం చేసేవాళ్ళు, నన్ను ఎవరు ఆదరించే వాళ్ళు లేరు, నాకు సహాయం చేసే వాళ్ళు లేరు అనుకుని చింతిస్తున్నారు నైనా తండ్రి, రాత్రికాల సమయంలోనైనా తండ్రి గొప్ప యేసయ్య ఉన్నాడు మీకు సహాయం చేసే దేవుడు. నీతో యుద్ధం చేయబడుతున్న నేను యుద్ధం చేసేదను అంటున్నాడు. భయపడకుండా జడయకుండా యేసయ్య వైపు చూచేలాగా బిడ్డలు నడిపించిన తండ్రి, యేసయ్య వైపు ఆ బిడ్డలు నడిపించి యేసయ్య నీకు స్తోత్రం తండ్రి. నిజంగానైనా తండ్రి గొప్ప దేవుడు, నువ్వు సెలవిచ్చిన విధంగా నీతో యుద్ధం చేయి వారితో నేను యుద్ధం చేసేదను అంటున్నావు దేవా. ఈ గొప్ప కార్యం ఆ బిడ్డలను నువ్వు జరిపించబోతుందో నీకు వేలాది స్తోత్రం. ఒకవేళ బిడ్డ ఏ బిడ్డ ఎవరు చింతిస్తున్నారో నేను తండ్రి, నాకు ఎటువంటి సహాయం లేదు, ఒంటరి జీవితం జీవిస్తున్నాను, ఒంటరిగా బ్రతుకుతున్నాను, ఒంటరిగా పోరాడుతున్నాను, ఎవరు నాకు సహాయం చేసే వాళ్ళు లేరు ఈ లోకంలో అని ఎవరు చింతిస్తున్నారు, ఏ సమస్యతో పోరాడుతున్నారు నేను తండ్రి, ఒకవేళ ఏ వ్యసనాలతో బిడ్డలు చింతపడుతున్నారు, ఈ వీళ్ళకి ఎవరు నాకు మార్పు రావడం లేదు, ఎంతవరకు నేను ప్రార్థిస్తున్నాను, ఎందుకు నేను తండ్రి నా భర్తలో మార్పు రావడం లేదు, ఈ తాగుడు నుంచి విడుదల ఎందుకు కావడం, ఈ అలవాటు నుంచి, ఈ సమస్యల నుంచి, ఈ ఆలోచన నుంచి ఎందుకు మార్పు రావడం లేదు, ఎందుకు నా భార్య మా నా భార్య జీవితంలో ఎందుకు ఇంత మార్పు రాలేదని ఎవరు చింతిస్తున్నారు, ఎవరు బాధపడుతున్నారు, ఈరోజు వాళ్ళ హృదయాలను మార్చిన తండ్రి, వాళ్ళ హృదయ తలంపులను తెలిసిన దేవుడు నైనా తండ్రి, వాళ్ళ వాళ్ళ వారి హృదయ ఆలోచనలు తెలిసిన దేవుడు నైనా తండ్రి, వాళ్ళకి సహాయం నిలబడి నేను తండ్రి వాళ్ళకి సహాయం చేస్తామని, వాళ్ళకున్న సమస్యలు వాళ్ళకున్న బాధలను తీసివేసిన తండ్రి, వాళ్ళకు నువ్వే తోడుగా అండగా ఉండు నేను తండ్రి. ఒకవేళ పిల్లలతో బాధపడుతున్నారు, పిల్లలు చెడు అలవాట్లు, చెడు తలంపులతో, చెడు వ్యసనాలతో ఉన్నారు యేసయ్య యవ్వన బిడ్డలు నైనా తండ్రి, వాళ్ళ మనసులు మార్చిన తండ్రి, నేను తల్లిదండ్రుల మాటలు వినేలాగా బిడ్డలు నడిపించి యేసయ్య నీకు స్తోత్రమైన. నీకేనైనా తండ్రి వీళ్ళ సమస్యలు వీళ్ళ బాధలు నేను తండ్రి నీ పాదాలకు అప్పచెప్తున్నాను యేసయ్య, వాళ్ళకి నువ్వే సహాయం చేస్తామని, వాళ్ళు బలపరుస్తామని, వాళ్ళు నడిపిస్తాను ముందుకు అడుగుచున్నాను యేసయ్య. నిన్న నిరంతరం ఏకరీతిగా ఉన్న యేసయ్యా నీకు వేలాది స్తోత్రం. నేను ఆ బిడ్డలకు నువ్వే తోడుగా నిలబడి యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి. అదేవిధంగా నేను తండ్రి ఆర్థిక ఇబ్బందులతో ఎవరు బాధపడుతున్నారో యేసయ్య, ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచే యేసయ్య, వాళ్ళకు నువ్వే తోడుగా నిలబడి యేసయ్య, వాళ్ళు తెలిసి చేశారో తెలియక చేశారో క్షమించి యేసయ్య, క్షమించి ఆ బిడ్డల మీద నీ కృపను చూపించి వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులను తొలగించి వేస్తాను అడుగుచున్నాను యేసయ్య. బిడ్డలు ఒకవేళ ఈ ఆర్థిక ఇబ్బందుల నుంచి నేను ఇబ్బందుల నుంచి బయటికి రాలేకపోతున్నాను, ఇంకా నాకు ఏ సహాయం లేదు అని ఎవరి నిస్సహాయ స్థితిలో ఉన్నారో నేను తండ్రి, ఎవరు ఎలాంటి నేను తండ్రి తప్పుడు ఆలోచనతో ఉన్నారో యేసయ్య, ఇంకా నేను చావే దిక్కుని ఎవరు అనుకుంటున్నారో ఆ మన ఆలోచనలను తీసివేసి నా యేసయ్య నాకు సహాయం చేసే దేవుడు ఉన్నాడు అనే బిడ్డలకు నడిపించిన తండ్రి, అలాంటి ఆలోచనల బిడ్డల మనసులోకి రానియకుండా యేసయ్య, యేసయ్య నా ఎడల నాకున్న అప్పుల బాధలను తీసివేస్తాడు, ఒక రోజు నన్ను నిలబెడతాడనే ధైర్యాన్ని విశ్వాసం నా బిడ్డలకు దయచేసి నీకు స్తోత్రం తండ్రి.
యేసయ్యా నీకు వేలాది స్తోత్రం తండ్రి. నిజంగానైనా నన్ను ప్రేమించిన వారిని ఆస్తి కడుతుల చేదును వారి నిధులు నింపెదను అనే దేవుడు కదా యేసయ్యా. ఈరోజు వాళ్ళు నిన్ను ప్రేమిస్తున్నారు యేసయ్యా, వాళ్ళకి సహాయం చేసేనైనా తండ్రి, వాళ్ళకి సహాయం చేయనైనా తండ్రి, వారి నిధులు నింపుతామని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రమైన తండ్రి. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా, పెంట కుప్పల మీద నుండి బీదలను పైకెత్తువాడా, నీకు వేలాది స్తోత్రం. ఆ బిడ్డలకు సహాయం చేస్తే వాళ్ళ బలపరుస్తావని నడిపిస్తావని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రమైన తండ్రి. అదే విధంగా తండ్రి నైనా ఏ బిడ్డలు గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు యేసయ్యా, ఆ బిడ్డలకు గర్భఫలాన్ని దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నిజంగా ఒకవేళ కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు యేసయ్యా, పది సంవత్సరాల, పదకొండు సంవత్సరాల, పన్నెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల నుంచో ఎప్పటి నుంచో బిడ్డలు నేను చింతిస్తున్నారో, గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో యేసయ్యా, ఆ బిడ్డలకు సహాయం చేసి అనేక మందికి సాక్ష్యం చెప్పేలాగా బిడ్డలు నడిపించి యేసయ్యా, వాళ్ళ జీవితాలలో అద్భుతమైన కార్యం జరిపించి తండ్రి, అనేక మందికి సాక్ష్యం చెప్పేలాగా బిడ్డలు నడిపించి యేసయ్యా. ఈ ప్రార్థనలు నువ్వే ఉండు యేసయ్యా, నువ్వే ఉండి సహాయం చేసి, నేను కాదు యేసయ్యా ప్రార్థనలైనా, నా ప్రార్థనలు నువ్వుండి నేను సహాయం చేసి అద్భుతమైన కార్యాలు ఈ ప్రార్థనను జరిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రమైన తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్థానం. ఆ బిడ్డలకి నేను చక్కటి గర్భఫలం నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రమైన తండ్రి. అదేవిధంగా నేను తండ్రి ఉద్యోగాల కోసం ఎవరు ఎవరు ఎదురు చూస్తున్నారు యేసయ్యా, ఆ బిడ్డలకు ఉద్యోగాలను దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. ఆ బిడ్డల మీద నీ కృప ఏంటో, నీ ప్రణాళిక ఏందో నువ్వు రుజువుపరుచుకుంటాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రమైన తండ్రి. డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల మీద, రాసిన బిడ్డల మీద నీ కృపను చూపించు, ఆ బిడ్డల మీద నీ కార్యాలు జరిపించి అద్భుతమైన కార్యాల బిడ్డలకు దయచేయను తండ్రి. ఉద్యోగాల విషయంలో నీ కృపను చూపించి ఆ బిడ్డల మీద నీ ప్రణాళిక ఏముందో నువ్వు రుజువుపరుచుకుంటాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రమైన తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రమైన తండ్రి. ఎన్నో అద్భుతమైన కార్యాలు చేసిన దేవుడో కాదు యేసయ్యా, ఆ బిడ్డల మీద నీ కృపను చూపిస్తావు, నువ్వు ఆ బిడ్డల మీద నీ నేను నీ అద్భుతమైన కార్యం ఆ బిడ్డల నువ్వు జరిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రమైన తండ్రి. అదేవిధంగా నేను తండ్రి చంటి బిడ్డలను దీవించి ఆశ ఆశీర్వదించిన తండ్రి, చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని బిడ్డలకు దయచేయన తండ్రి. స్కూల్కి వెళ్తుండగా మంచి జ్ఞాపశక్తిని దయచేయన తండ్రి. ఎటువంటి అనారోగ్యాలు బిడ్డలకు సోకకుండా తండ్రి మంచి ఆరోగ్యాల బిడ్డలకు నువ్వు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం. నేను ఎంతోమంది యవన బిడ్డలని జ్ఞాపకం చేసుకో యేసయ్యా. ఎంతో మంది నేను చెడు అలవాట్లతో, చెడు ఆలోచనతో, చెడు తలంపులతో, వ్యసనాలతో మునిగిపోయి ఉన్నారు యవన బిడ్డలు నేను తండ్రి. ఆ బిడ్డలు నీ వైపుకు నడిపించుకో యేసయ్యా, వాళ్ళ మనసులు మార్చునైనా తండ్రి. ఎంతో మంది యవన బిడ్డలు తండ్రి నిజంగానైనా తాగుడు కానీ బానిసంగా బ్రతుకుతున్నారు యేసయ్యా. ఆ బిడ్డలను మార్చి వేస్తామని నేను అడుగుచున్నాను యేసయ్యా. వాళ్ళ హృదయ తలుపులు మార్చి యేసయ్యా నీకు స్తోత్రమైన తండ్రి. నన్ను నశించిన దాన్ని వెతికి రక్షించుటకు దిగి వచ్చిన యేసయ్యా నీకు వేలాది స్తోత్రమైన తండ్రి. ఆ బిడ్డలను దీవిస్తామని, ఆశీర్వదిస్తామని, నీ వైపుకు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రమైన తండ్రి.
అదేవిధంగా నేను తండ్రి ఎంతోమంది బిడ్డలు నేను తండ్రి నేను ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో యేసయ్యా, ఏ అనారోగ్యంతో బాధపడుతున్నారో ఈ రాత్రికాల సమయంలో నేను తండ్రి వాళ్ళ విడుదల దయచేయండి, స్వస్థత దయచేయి ఆ బిడ్డల మీద నేను తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. బిడ్డలు ఏ అనారోగ్యంతో చింతిస్తున్నారో నేను తండ్రి, స్వస్థత కోసం ఎదురు చూస్తున్నారో యేసయ్యా, వాళ్ళ శరీరంలో నీ రక్తాన్ని ప్రోక్షించి నేను తండ్రి నేను విడుదల దయచేయను తండ్రి. అరికాల నుంచి నడినెత్తి వరకు నేను తండ్రి నేను మంచి ఆరోగ్యం బిడ్డలకు దయచేయను తండ్రి. ఒకవేళ ఏ అనారోగ్యంతో బిడ్డలు కుమిలిపోతున్నారో నేను తండ్రి, చింతిస్తున్నారో యేసయ్యా, నా యేసయ్య ఉన్నాడు నాకు సహాయం చేసే దేవుడు. ఈ అనారోగ్యం నన్ను ఏమి చేయగలుగుతుంది, నా శరీరాన్ని తప్ప నా ఆత్మని ఏమి చేయగలుగుతా, నా ధైర్యాన్ని బిడ్డలకు దయచేయి, అలాంటి విశ్వాసాన్ని వాళ్ళకి దయచేయి యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. నిజంగా శతాధిపతి దాసు రోగుల మాట మాత్రం సెలవిస్తే బాగు చేసిన దేవుడు కది యేసయ్యా, కుష్ఠ రోగులను బాగు చేసిన దేవుడు కది యేసయ్యా, గుడ్డి వారిని మూగవారిని కుంటి వారిని బాగు చేసిన దేవుడు కది యేసయ్యా. ఈరోజు ఈ బిడ్డలు బాగుపరచు తండ్రి, బాగుపరచు యేసయ్యా, వాళ్ళకి సహాయం చేయనన్న తండ్రి. నేను తండ్రి యేసయ్యా వాళ్ళ తప్పుల వాళ్ళ పాపాలను క్షమించి తండ్రి స్వస్థతను దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. నిజంగా ఎంతో మంది తల్లిదండ్రులు లేని బిడ్డలను దీవించి ఆశీర్వదించిన తండ్రి. నిజంగా నేను ఆ బిడ్డలకు నువ్వే తోడుగా ఉండి వాళ్ళకి సహాయం చేసే నేను తండ్రి. తల్లిదండ్రులు లేని వారిని అనామకురాలను ఎస్తేరును దీవించిన దేవుడు, మహారాణిగా చేసిన దేవుడు కదా యేసయ్యా. ఈరోజు ఆ బిడ్డలకు సహాయం చేయను తండ్రి. ఆ బిడ్డలకు నువ్వే తోడుగా నిలబడి యేసయ్యా విధవరాలను దీవించి ఆశీర్వదించు, బిడ్డలకు నువ్వే తోడుగా ఉండి వాళ్ళకి ఏ ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు నువ్వు తీరుస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నువ్వే ఆ బిడ్డలకు ఎటువంటి లోటు లేకుండా సమృద్ధిగా నువ్వు దీవిస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. అదేవిధంగా నేను ఏ వ్యాపారాలు చేసుకుంటున్నారో, ఏ ఫ్యాక్టరీ ప్రారంభించాలనుకుంటున్నారో నేను తండ్రి, ఎటువంటి నష్టం వాటిల్లకుండా నేను తండ్రి ఆ బిడ్డలకు నువ్వే తోడుగా ఉండి నేను తండ్రి అనుక్షణం బిడ్డలు ఆ బిడ్డలకు నువ్వు సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. ఏది కొత్తగా ప్రారంభించాలనుకుంటున్నారో ప్రారంభించిన కంపెనీలో ప్రారంభించిన ప్రతి వ్యాపారంలో నువ్వు తోడుగా ఉండు నేను తండ్రి. ఆ బిడ్డలకు నువ్వు సహాయం చేసి వాళ్ళను నువ్వే నువ్వే నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. ఎంతోమంది ప్రయాణంలో ఉన్న బిడ్డలను క్షేమంగా నువ్వు చేరవేర్చిన తండ్రి. వాళ్ళ గమ్య వాళ్ళు చేరవలసిన గమ్యస్థానంలో క్షేమంగా చేరవేరుస్తాను అడుగు. ఎటువంటి ఆపదలు కానీ ఎటువంటి నేను తండ్రి బిడ్డలకు వాటిల్లకుండా నేను తండ్రి సమ్ నేను బిడ్డలకు క్షేమంగా నేను తండ్రి ఎక్కడికి చేరవాలి ఉన్నారు బిడ్డ క్షేమంగా చేరవేసి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటేలాగా బిడ్డలు నడిపించి యేసయ్య. ఎంతోమంది విదేశాలకు అక్కడ వెళ్ళి ఉద్యోగాలు పనులు చేసుకుంటున్నారు నేను తండ్రి. ఆ బిడ్డలకు అక్కడ తోడు అండగా నిలబడి యేసయ్య ఎటువంటి సమస్యలు కానీ ఎటువంటి ఆటంకాలు కానీ ఎటువంటి ఇబ్బందులు తీసివేసి నేను తండ్రి ఆ బిడ్డలకు నువ్వే తోడుగా ఉండు నేను తండ్రి. ఎన్నో దేశాల్లో నేను తండ్రి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి నేను తండ్రి నేను అక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నా, అక్కడ ఉద్యోగాలు చేస్తుండగా నేను తండ్రి నేను ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా ఉండి యేసయ్య. కోవిడ్ సౌదీ నేను తండ్రి ఎన్నో అమెరికాలో ఎన్నెన్నో నేను దేశాల్లో బిడ్డలకు నేను వెళ్ళి అక్కడ నేను పనులు చేసుకుంటున్నా నేను తండ్రి ఆ బిడ్డలకు నువ్వే తోడుగా ఉండు నేను తండ్రి.
ఆ బిడ్డలకి నేను నీ దూతల కంచెను వేస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. ఏ నేను ఈ రాత్రికాల సమయంలో నేను తండ్రి ఏ బిడ్డ చింతిస్తుందో, ఏ ఏ ఇబ్బందులు ఉన్నారు, ఏ కష్టంలో ఉన్నారు, ఏ ఆపదలో ఉన్నారో యేసయ్యా, ఒకవేళ ఏ ప్రమాదంలో ఉన్నారో యేసయ్య బిడ్డలు నేను తండ్రి నీ పాదాలకు అప్పగిస్తున్నాను యేసయ్యా. ఆ బిడ్డలకు నువ్వే సహాయం చేయి, ధైర్యపరచు ఆ బిడ్డలు నేను తండ్రి. ఒకవేళ ఏ ఆపదలలో ఉన్నారు యేసయ్య నేను తండ్రి, నువ్వు అన్ని తెలిసిన దేవుడు యేసయ్యా, వాళ్ళకి సహాయం చేసి బలపరచు నడిపించు నేను తండ్రి ఆ బిడ్డలకు. ఒకవేళ నిస్సహాయ స్థితిలో ఉన్నారు యేసయ్య, ఎందుకు యేసయ్యా నా నేను ఇన్ని కష్టాలు నా జీవితంలో, ఈ కష్టం నుంచి నాకు ఎందుకు విడుదల రావడం లేదని ఎవరు చింతిస్తున్నారు యేసయ్య? నిజంగా ఎవరు సహాయం చేసే వాళ్ళు లేరు నేను తండ్రి. తినడానికి ఆహారం లేదు, ఉండడానికి గృహం లేదు నేను తండ్రి. ఎవరు చింతిస్తున్నారు యేసయ్య? ఆ బిడ్డను ధైర్యపరిచి నడిపించి యేసయ్య, నడిపించి దీవించి ఆశీర్వదిస్తాను అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగా నేను తండ్రి ఇశ్రాయేలు కనాను యాత్రలు నలభై సంవత్సరాలు వారి బట్టలు పాతగిల్లకుండా వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన దేవుడు కదా యేసయ్య. ఈరోజు ఎవరు ఇలాంటి స్థితిలో ఉన్నారు యేసయ్య? ఒకవేళ బిడ్డలు ఏమి తోచని స్థితిలో ఉన్నారు నేను తండ్రి, ఎవరు సహాయం చేసే వాళ్ళు లేరని చింతిస్తున్నారు నేను తండ్రి, వాళ్ళని ధైర్యపరచు నేను తండ్రి. ఎందుకు యేసయ్య నా జీవితంలో ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని ఇబ్బందులు యేసయ్యా అని ఎవరు కుమిలిపోతున్నారు యేసయ్య? వాళ్ళ బలపరచు ధైర్యపరచు నేను తండ్రి. నేను యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే ఇశ్రాయేలు నడిపించిన దేవుడు కదా యేసయ్యా. ఈరోజు ఈ బిడ్డలు నడిపించు ధైర్యపరచు నేను తండ్రి. ఒకవేళ బిడ్డలు కృంగిపోయి ఉన్నారు నేను తండ్రి, నేను నీస నేను నేనా నాకున్న ఈ సమస్యలు తీసివేసి నన్ను ఆశీర్వదించి యేసయ్యా అని ఎవరు గుప్పిలిప్పి నేను కన్నీరు కాలుస్తున్నారు యేసయ్యా, వాళ్ళని సహాయం చేసి వాళ్ళ బలపరచు నేను తండ్రి, నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. వివాహం కోసం ఎవరు ఎదురు చూస్తున్నారు, వాళ్ళ కోసం నువ్వు ఎక్కడ ఏర్పాటు చేసి అన్న వాళ్ళు జతపరుస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. ఆ బిడ్డల మీద నీ ప్రణాళిక ఏముందో నువ్వు రుజువుపరచుకో యేసయ్యా, నీకు స్తోత్రం నేను తండ్రి. యేసయ్యా నీకు వేలాది స్తోత్రం నేను తండ్రి. ఇంకా ఎవరు ఏ ఆశలతో ఉన్నారో నేను తండ్రి, ఏ కోరికలతో ఉన్నారు యేసయ్యా బిడ్డలు నేను తండ్రి, ఎవరు చింతిస్తున్నారో యేసయ్య నేను తండ్రి, ఏ బాధలు ఏ సమస్య నుంచి బిడ్డలు ఎదురు పోరాడుతున్నారో యేసయ్య నేను తండ్రి, ఒకవేళ బిడ్డలు నేను తండ్రి ఏ సమస్యతో పోరాడుతున్నారో యేసయ్య వాళ్ళకి సహాయం చేసి నేను తండ్రి, ఇశ్రాయేలును ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి మార్చిన దేవుడు కదా యేసయ్య. ఈ రోజు నేను ఈ బిడ్డలు నైనా వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న ఇబ్బందులు, వాళ్ళకున్న కష్టాలు తీసివేసి నేను తండ్రి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేర్చిన దేవా ఈ రోజు బిడ్డలను చేరుస్తాను అడుగుచున్నాను యేసయ్య. అలాంటి సహాయం ఆ బిడ్డలకు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య, నీకు స్తోత్రం నేను తండ్రి. మరొకసారి చేతులెత్తి అడుగుచున్నాను యేసయ్య, ఏ బిడ్డ ఏ సమస్యతో ఉన్నారో, ఏ సమస్యతో పోరాడుతున్నారో, ఏ అవసరం కోసం ఎదురు చూస్తున్నారో నేను తండ్రి, ఏ ఉద్యోగాని కోసం ఎదురు చూస్తున్నారు, ఏ స్వస్థత కోసం ఎదురు చూస్తున్నారు నేను తండ్రి, ఏ అప్పుల బాధల నుంచి విడుదల కోసం ఎదురు చూస్తున్నారు ఏసయ్య, నేను గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారో ఏసీ నేను తండ్రి, నేను తండ్రి నష్టం వాటిల్లు బిడ్డలు ఎవరు చింతిస్తున్నారో ఏసయ్య, నేను తండ్రి బిడ్డలు వాహనంలో వెళ్తున్నారో క్షేమంగా బిడ్డలు నడిపించు. ఈ సమస్యలు, ఈ ఆపదలు, ఈ కష్టాలు, ఈ ఇబ్బందుల నుంచి నన్ను తీసేస్తాడు దేవుడు. ఒక రోజు నన్ను నన్ను ధైర్యపరిచే దేవుడిని విశ్వాసం నా బిడ్డలకు దయచేసి అని స్తోత్రం నేను తండ్రి. ఈ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా ఉండు. వాళ్ళ సమస్యలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు, వాళ్ళ ఇబ్బందులు తీసివేసి నేను తండ్రి ఆ కుటుంబాన్ని సమృద్ధిగా నువ్వు దీవిస్తావు, ఆశీర్వదిస్తాను అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నేను తండ్రి. మరొకసారి నేను తండ్రి ఎవరు ఏ ఇబ్బందులు ఉన్నారు, ఎవరు ఏ కష్టంలో ఉన్నారు, ఎవరు ఏ బాధలో ఉన్నారో యేసయ్య, ఈ రాత్రికాల సమయంలో ఎవరు అంగలారుస్తున్నారో యేసయ్య నేను తండ్రి, ఏ ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్నారో యేసయ్య తండ్రి, ఏ ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో యేసయ్య తండ్రి, ఏ ఉద్యోగాని కోసం ఎదురు చూస్తున్నారో యేసయ్య తండ్రి, అందరినీ పాదాలకు అప్పగిస్తున్నాను యేసయ్య. నువ్వే ఆ బిడ్డలను ధైర్యపరుస్తాను, సహాయం చేస్తాను, ఆశీర్వదిస్తావని యేసయ్య. నువ్వే వాళ్ళకి తోడుగా అండగా ఉండి నేను తండ్రి వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ కుటుంబాలను నేను తండ్రి ఆ బిడ్డలను దీవించి నువ్వు ఆశీర్వదిస్తావని నజరేయుడగు యేసు క్రీస్తు నామం నా ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్.